హాయ్ అండి, నమస్తే. పాదాన్ని మార్చుకోకుండా శారీ మొత్తం కూడా ఫాలు అలాగే అంచులు కూడా కుడుతున్నానండి. ఇది చూసారా, ఇది మనం అంచులు కుట్టడం అయితే ఈ పాదంతో తెలిసిందే కదా. అయితే ఈ పాదంతో ఫాల్ కూడా కుడుతున్నాను. చూడండి, ఎక్కడ కూడా ముడతలు అనేది రాకుండా నీట్ ఫినిషింగ్ వస్తుంది. ఫాలు ఇలా లోపల వైపు పెట్టుకుని ఇలా కొంచెం కొంచెం అక్కడక్కడ చిన్న చిన్ని ఫోల్డింగ్ ఇవ్వాలండి. అలా ఇస్తే కనుక అంచు కుట్టిన తర్వాత ముడతలు అనేది రాదు. చూసారండి, ఈ పాదం అయితే అంచులు కుట్టే పాదం అన్నమాట. నేను ఫాల్ కూడా కుడుతున్నాను. ఇది ఏంటంటే స్టార్టింగ్లో ఒక 3-4 చీరలకి అంచులు కుట్టి తర్వాత ఇలా ఫాల్ కుడితే మాత్రం కొంచెం నెమ్మదిగా కుట్టాలండి. ఇలా ఫాల్ కుడితే మాత్రం ముడతలు అనేది రాకోకుండా మనం పాదాన్ని మార్చుకోకోకుండా ఇదే విధంగా కుట్టేసుకోవచ్చు. నేనైతే ఇలాగే కుడుతున్నానండి. మీరు ఫినిషింగ్ చూసినట్లయితే ఎక్కడ కూడా ముడతలు అనేది రాదు, ఫినిషింగ్ నీట్గా ఉంటుంది. అలాగే ఫాల్ కూడా చిన్న చిన్నిగా ఫోల్డింగ్ అనేది ఇవ్వాలండి కింద కుట్టేటప్పుడు. ఈ పైన కుట్టేటప్పుడు మాత్రం ఫాల్ ఎక్కడ వరకు ఉందో ఇలా వేలుతో చూసుకుంటూ అయితే పై కుట్టు కూడా వేసేసుకోవచ్చు. ఫినిషింగ్ చూసినట్లయితే చాలా బాగా వస్తుందండి. మనం 10 సార్లు ఒక 10 చీరలో కుట్టామంటే 10 సార్లు పాదాన్ని అయితే మార్చాల్సిన పని ఉంటుంది. ఇక్కడైతే అలా ఉండదండి, ఒకే పాదంతోనే కుట్టేసుకోవచ్చు. చూసారా, అంచు మీదే కుట్టు పడుతుంది. మనం వేలుతో చూసుకోవాలి కుట్టు వేసుకునేటప్పుడు. ఎక్కడి వరకు పాదం ఉందో ఒకసారి చూసుకుంటా కుట్టు వేసుకోవాలండి. ఇది ఫోల్డింగ్ కూడా కరెక్ట్గా వస్తుందా, కింద మనం కింద వరుసలో ఫోల్డింగ్ ఇచ్చాం కదా, ఆ ఫోల్డింగ్ కూడా కరెక్ట్గా వస్తుందా లేదా ఈ వేలుతోనే తెలిసిపోద్దండి. వేలుతో టచ్ చేసి చూసుకుంటా కుట్టేసుకోవాలి. ఫినిషింగ్ అయితే చాలా నీట్గా వస్తుంది, అలాగే టైం వేస్ట్ అవ్వదండి. నేనైతే ఇదే విధంగా కుట్టేస్తున్నాను, ఇంకా పాదాన్ని అయితే మార్చట్లేదు. నాకైతే టైం చాలా సేవ్ అవుతుంది. ఇలా వేలుతో సరి చేసుకుంటా నెమ్మదిగా వేయాలండి కుట్టు. ఇలా ఫాలు కింద వైపు ఉంచి పై వైపు వేస్తే ఫినిషింగ్ అయితే నీట్గా వస్తుందండి. ఫాల్ ఉన్న వైపు మనం తిప్పుకుని వేసేలాగా కాకోకుండా ఇలా శారీ ఉన్న వైపు తిప్పుకుని ఇలా వేలుతో ఫాల్ ఎక్కడ వరకు ఉందో చూసుకుంటా ఫినిషింగ్ నీట్గా వస్తుందా లేదా, ఎక్కడ కూడా ముడతలు రాకుండా వస్తుందా లేదా చూసుకుంటా అయితే ఫాల్ కుట్టుకోవాలండి. ఇలా వేలుతో చూస్తే తెలిసిపోద్ది మనకి ఫాల్ ఎక్కడ వరకు ఉందనేది.
మొత్తం ఇదే విధంగా అయితే కొంచెం నెమ్మదిగా కుట్టుకోవాలండి, మరీ స్పీడ్గా కాకుండా కొంచెం నెమ్మదిగా కుట్టుకోవాలి. అయిపోయిందండి ఫాల్ కుట్టడం. ఇదండి ఈరోజు వీడియో. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోకైతే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు వెనక తిప్పి చూద్దాం ఎలా ఉందో ఒకసారి చూద్దాం.
ఈ బయట వైపు చూసినా అలాగే లోపల వైపు చూసినా కూడా ఎక్కడ కూడా ముడతలు అనేది లేదండి. చాలా నీట్గా వచ్చింది ఫినిషింగ్ అనేది. Okay, thank you, bye.